Hyderabad Telangana public service commission కార్యాలయం ముట్టడికి బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో నిరుద్యోగ జేఏసీ ప్రయత్నించడంతో ఉద్రిక్తతకు దారితీసింది. బీఆర్ఎస్వి అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ నేతృత్వంలో ఈ ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయాలని నినదించారు. ఆందోళనకారులను పోలీసులు అరెస్టు చేయడంతో ఉద్రిక్తతకు దారితీసింది. Hyderabad Telangana public service commission కార్యాలయం ముట్టడికి బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో నిరుద్యోగ జేఏసీ ప్రయత్నించడంతో ఉద్రిక్తతకు దారితీసింది. బీఆర్ఎస్వి అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ నేతృత్వంలో ఈ ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ నోటిఫికేషన్లను విడుదల చేయాలని నినదించారు. ఆందోళనకారులను పోలీసులు అరెస్టు చేయడంతో ఉద్రిక్తతకు దారితీసింది. Hyderabad Telangana public service commission కార్యాలయం ముట్టడికి బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో నిరుద్యోగ జేఏసీ ప్రయత్నించడంతో అక్కడ ఉద్రిక్తతకు దారితీసింది. రైట్గా నిరుద్యోగ ధర్నాకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ లహరి,
కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చాలా మంది కూడా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయం ముట్టడికైతే వచ్చినటువంటి నిరుద్యోగ జేఏసీ అలాగే విద్యార్థి సంఘాల నాయకులు అలాగే బీఆర్ఎస్వీ అధ్యక్షుడు గెల్లి శ్రీనివాస్ యాదవ్ కూడా ముట్టడికి రావడం జరిగింది. టీజీపీఎస్సీని నిరుద్యోగ జేఏసీ వాళ్ళందరూ కూడా ముట్టడించడంతో అటు ఉన్నటువంటి ముట్టడికి వచ్చినటువంటి ఇతర విద్యార్థి సంఘాల నాయకులను కూడా ఒక్కసారిగా పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. ఆ కొద్దిసేపటి క్రిందటి వరకు కూడా ఆందోళనకారులు ఎవరైతే ఉన్న వచ్చినారో అక్కడికి పోలీసులు కూడా పూర్తిగా అడ్డుకోవడంతో అక్కడ చాలాసేపు కూడా తోపులాట వాగ్వివాదం కూడా చోటు చేసుకోవడం జరిగింది. వారిని పూర్తిగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కూడా తరలించడం జరిగింది. పోలీసులు మొత్తానికైతే అక్కడ ఆందోళనకారులను కూడా పోలీసులు అరెస్ట్ చేయడంతో అక్కడ వాతావరణం కూడా పూర్తిగా ఉద్రిక్తత వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఆ మెయిన్ గా వాళ్ళ డిమాండ్స్ ఏంటంటే డిఎస్సి వాయిదా వేసి ఇక మెగా డిఎస్సీ అయితే నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా విడుదల చేయాలని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే కార్యాలయం వద్ద కూడా చేరుకున్నటువంటి నిరుద్యోగ జేఏసీ కావచ్చు, ఇతర విద్యార్థి సంఘాల నాయకులను కూడా ఒకసారిగా అరెస్టు చేయడంతో ఆ పోలీసులు అక్కడ పూర్తిగా ఉద్రిక్తత వాతావరణం, తోపులాట కూడా చోటు చేసుకోవడం జరిగింది. ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం మా నిరుద్యోగ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా వాళ్ళ యొక్క డిమాండ్ మనకు వినిపిస్తుంది. అలాగే ఇటు ఉద్యోగాలు కూడా రెండు వేలకు పెంచాలి, అలాగే గ్రూప్ త్రీ కూడా ఉద్యోగాలను మూడు వేలు పెంచాలి, అలాగే గ్రూప్ వన్ కూడా వన్ హండ్రెడ్ తీసుకోవాలి, మెగా డిఎస్సీని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి పలు డిమాండ్లను కూడా వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది. జీవో నలభై ఆరు ప్రకారం కూడా బాధితులకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా పలు డిమాండ్లను కూడా వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది. ఈ డిమాండ్లను కూడా మాకు నెరవేర్చాలని చెప్పేసి ఇటు విద్యార్థి సంఘాలు, అలాగే జేఏసీ నిరుద్యోగ వాళ్ళు, అలాగే బీఆర్ఎస్వి అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ కూడా చాలాసేపటి నుంచి కూడా అక్కడ ఆ కార్యాలయం ముందు అయితే ముట్టడికి ప్రయత్నించడం జరిగింది. చాలా సేపు కూడా వాగ్వివాదం కూడా చోటు చేసుకోవడం జరిగింది. తోపులాట కూడా చాలాసేపు కూడా కొనసాగించడం జరిగింది. సో మొత్తానికైతే ఆందోళనకారులు కూడా పోలీసులు ఒక్కసారిగా కూడా అక్కడ పూర్తిగా వాతావరణం అంతా కూడా పోలీసులు అడ్డుకోవడంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం అయితే అక్కడ నెలకొంది. పవన్.
ఎస్ లహరి, ఇక చూసుకుంటే మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఇటీవలే ప్రకటించారు, అసెంబ్లీని స్తంభింపజేస్తాం నిరుద్యోగుల సమస్యలపై అని చెప్పి హరీష్ రావు కూడా ప్రకటించడం మనం చూసాం. ఈ నేపథ్యంలోనే నిరుద్యోగుల ధర్నా టీజీపీఎస్సీ ఆఫీసును ముట్టడించడం, వీటిపై కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతవరకు సానుకూలంగా స్పందించ అనుకోవచ్చు? హైకమాండ్ నుంచి ఏమైనా సానుకూల స్పందన ఏమైనా వచ్చిందా నేతల నుంచి?
ఎస్ పవన్, ఇప్పటి వరకైతే నేతల నుంచి ఎలాంటి స్పందన రాలేదు. కానీ నిరుద్యోగ నాయకులు కూడా ఆ స్పందన కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాగైనా సరే నిరుద్యోగుల సమస్యలు తీర్చే విధంగా స్పందించాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. అలాగే డిఎస్సి వాయిదా వేసి గ్రూప్ టూ ఉద్యోగాలు కూడా అన్ని కూడా గ్రూప్ వన్ ఉద్యోగాలు కూడా అన్ని తీసుకురావాలి, ఆ గ్రూప్ త్రీ ఉద్యోగ ఉద్యోగాలను కూడా పెంచాలని చెప్పేసి కూడా ఆ పలు పలు డిమాండ్లను కూడా వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. ఎలాగైనా సరే గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో చాలా నోటిఫికేషన్లు కూడా రిలీజ్ కాలేదు. కానీ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తుంది. కానీ ఇంకా గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం ఇంకా చొరవ తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాగైనా సరే మమ్మల్ని పట్టించుకొని నిరుద్యోగులు చాలా మంది కూడా కష్టాల్లో ఉన్నారు. ఉద్యోగులందరూ ఉద్యోగాలు లేక చాలా మంది నిరుద్యోగులు రోడ్ల బాటన పడుతున్నారు. ఉస్మానియాలో అయితే చాలా మంది కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతో మంది విద్యార్థులు ఆ పూట తిండి గడవలేక చాలా మంది కూడా ఆ ఉద్యోగాల కోసం నిరుత్సాహం పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి చేసి నిరుద్యోగులు కూడా చాలా డిమాండ్లు కూడా వ్యక్తపరుస్తున్నారు.
ఎస్ లహరి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అవుతుంది, ఇంకొక ఐదు నెలలు అయితే సంవత్సరం కూడా అయిపోతుంది. కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం రాలేదంటూ నిరుద్యోగులు ధర్నా చేపడుతున్నారు. దీనిపైన కాంగ్రెస్ నేతలు ఏం చెప్తున్నారు జాబ్ క్యాలెండర్కి సంబంధించి ముఖ్యంగా?